Hello everyone, ఈరోజు అయితే నేను ఎగ్స్తో పులుసు చేయాలని అనుకుంటున్నాను. దానికి కావాల్సినవి అయితే ఆనియన్స్, ఎగ్స్, ఇది జీలకర్ర ఇంకా మెంతులతో చేసిన పౌడర్, ఇది కొబ్బరి పౌడర్, ఇది గరం మసాలా, ఇది ధనియా పౌడర్, కొత్తిమీర, కరివేపాకు, కొంచెం చింతపండు పులుసు. అయితే ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకుందాం, కడాయి పెట్టుకుందాం. ఫస్ట్ అయితే కడాయిలో ఆయిల్ వేసేసుకొని ఎగ్స్ని కొంచెం ఫ్రై చేయాలి. ఎగ్స్ ఫ్రై చేయడానికి అయితే కొద్దిగా కారం పొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం మిరియాల పౌడర్ ఇవన్నీ వేసి కొద్దిగా అయితే మిక్స్ చేసేసుకొని దీంట్లో అయితే ఎగ్స్ వేసేసుకోవాలి.
వెళ్తాయి, కట్ చేయకపోతే.
కొంచెం డీప్ ఫ్రై అయ్యేంత వరకు వీటిని అటు ఇటు కదుపుతూ ఉండాలి.
వదిలేయ్.
ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఉంచేసి తర్వాత తీసేయాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకో టూ కప్స్ వరకు ఆయిల్ వేసేయాలి కర్రీ చేసుకోవడానికి.
అయిపోతుంది.
కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర ఇంకా ఆవాలు వేసేయాలి. ఒక రెండు ఎండుమిరపకాయలు వేయాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం కరివేపాకు, ఆనియన్స్. ఆనియన్స్ అయితే నేను బ్లెండర్లో వేసి కొంచెం చిన్నగా ముక్కలు అయ్యేంత వరకు ఉంచాను. ఇప్పుడైతే దీంట్లో కొద్దిగా టూ స్పూన్స్ వరకు ఉప్పు వేయాలి. ఉప్పు వేసాక కొంచెం పూర్తిగా కలుపుకోవాలి, దాన్ని బాగా కలుపుకోవాలి.
కుక్ అయ్యేంత వరకు.
ఆనియన్స్ అన్నీ కొద్దిగా కుక్ అయ్యేంత వరకు మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఉల్లిపాయలు అన్నీ దగ్గరికి అయిపోయాయి, బాగా కుక్ అయిపోయినాయి. దీంట్లో ఇప్పుడు కావలసినంత చింతపండు రసం అయితే వేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కావాల్సిన పుల్లగా ఉండకుండా కావాల్సిన వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే దీంతో ఒక హాఫ్ గ్లాస్ అయితే వేసుకున్నాను.
ఇప్పుడైతే దీంట్లో నేను ఫస్ట్లో చూపించాను కదండి ఈ పౌడర్స్, ధనియా పౌడర్, జీరా అండ్ ఇంకా మెంతుల పౌడర్, గరం మసాలా, కొబ్బరి, ఇవన్నీ దీంట్లో వేసేసుకోవాలి. అలాగే దీంట్లో కావాల్సినంత కారం పొడి వేసుకోవాలి. నేనైతే ఒక టూ స్పూన్స్ వేస్తున్నాను. పసుపు వేయలేదని అనుకుంటున్నారేమో, ఫస్ట్ మనం ఎగ్స్ డీప్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్లోనే పసుపు ఉంది, అది సరిపోతుంది దీనికి. ఇప్పుడైతే దీంట్లో మనం ఉడకబెట్టుకున్నాం కదా ఫ్రై చేసి, ఆ ఎగ్స్ అయితే వేస్తున్నాను. కొద్ది అంతా కొత్తిమీర వేస్తున్నాను. కొద్దిసేపు అయితే మూత పెట్టేసుకుందాం. ఇప్పుడైతే చూడండి బాగా కుక్ అయిపోయింది. కొంచెం ఆయిల్ పైనకు వచ్చేసిందంటే అప్పుడు కర్రీ అయిపోయినట్టు. నేను మొదట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం మీకు చూపించలేదు, కాకపోతే నేను అయితే వేసాను. ఫైనల్గా అయితే ఇదండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోద్ది. ఇదండి ఎగ్స్తో పులుసు చేయడం. Thanks for watching.